అందరికీ నమస్కారం. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక, ఈవిడ ఆ సినిమాలో ఉన్నారు అంటే ఖచ్చితంగా ఎవరినో ఒకరిని కొట్టడం అయితే జరుగుతుందనమాట. అలాగే సొంతం సినిమాలో సునీల్ గారిని కొట్టే సీన్ అయితే మాత్రం ఇప్పటికీ చాలామంది స్టేటస్లోను స్టోరీలోను పెట్టుకుంటూ ఉంటారు. ఇంకెవరో కాదండి, తెలంగాణ యాసలో అందరికీ సొంతమైన మన తెలంగాణ శకుంతల గారు. మరి ఆవిడ గురించి తెలుసుకోబోతున్నాము. సో కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకుని వద్దాం రండి.
పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ తొమ్మిదిన మహారాష్ట్రలోని పూణేలో జన్మించారు కడియాల శకుంతల. అదేనండి మన తెలంగాణ శకుంతల గారు. శకుంతల గారి తండ్రి గారు ఇండియన్ ఆర్మీలో పనిచేస్తూ ఉండేవారు. శకుంతల గారికి ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. అయితే శకుంతల గారి తల్లిగారు ఒక్క అబ్బాయి అయినా పుడితే బావుండు అని ఎంతో ఆశించేవారు ఆ రోజుల్లో. అయితే ఈ నలుగురిలో శకుంతల గారి మాత్రం చిన్నతనం నుంచి ధైర్యంగా అలాగే ఎంతో దృఢంగా ఉండేవారు. ఎంతలా అంటే మాటకు మాట అంటారు కదా, అలా ఉండేవారనమాట. ఎవరైనా ఏదైనా అంటే వాళ్ళకి అక్కడే గట్టిగా సమాధానం చెప్పి వచ్చేవారనమాట. నిజానికి శకుంతల గారు చిన్నతనం నుంచి ఆడపిల్లలతో కంటే మగపిల్లలతోనే ఎక్కువగా ఆడుకునేవారు. ఇవన్నీ గమనించిన శకుంతల గారి తల్లిగారు కూడా ఆవిడ్ని మగపిల్లవాడిలాగే ధైర్యంగా పెంచడం మొదలుపెట్టారు. చిన్న నిక్కరు షర్టు వేయడం, సరిగ్గా చెప్పాలంటే ఒక మగపిల్లవాడు ఎలా అయితే ఉంటాడో అలాగే పెంచేవారు. నిజానికి శకుంతల గారికి ఇంత ధైర్యము, ఇంత మొండితనం వచ్చింది మాత్రం వారి అమ్మమ్మ గారి దగ్గర నుంచే అని చెప్పాలి. ఎందుకు అంటే ఆవిడ కూడా ఆ రోజుల్లో ఎవరికైనా సమాధానం గట్టిగా చెప్పి వచ్చేవారు. కొన్ని కొన్నిసార్లు తెలంగాణ శకుంతల గారిని ఎవరైనా అక్కడ ఆడించుకోకపోతే వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ గారికి చెప్తే, మర్యాదగా నా మనవణ్ణి ఆడించుకుంటారా లేదా వీపు విమానం మోత మోగించమంటారా అనేవారట. నిజానికి వాళ్ళ అమ్మమ్మ గారు కూడా నలుగురు పిల్లల్లో శకుంతల గారిని ఒక మనవడుగా చూసుకునేవారు. శకుంతల గారి ప్రాథమిక విద్యాభ్యాసం అంతా కూడా పూణేలోనే జరిగింది. అక్కడ నుంచి వారి నాన్నగారికి హైదరాబాదు ట్రాన్స్ఫర్ అయింది. ఉద్యోగ నిమిత్తం ఆయన రావటమే కాక ఫ్యామిలీ కూడా ఆయనతో పాటు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. హైదరాబాదు వచ్చాక శకుంతల గారి ప్రవర్తన కొంచెం తగ్గిందనే చెప్పాలి. ఆవిడ హైదరాబాదు వచ్చాక నిక్కరు షర్టు మానేసి ఆడపిల్లల బట్టలు వేసుకోవడం మొదలుపెట్టారు. అయితే వీరు దిగిన ఇంటికి ఎదురుగానే రామారావు గారని చీఫ్ ఇంజనీర్ ఒక ఆయన ఉండేవారు. ఆ రోజుల్లో నాటకాలు ఎక్కువగా వేస్తూ ఉండేవారు, తెలిసిన విషయమే కదండి. అయితే ఆయన ఉద్యోగం చేస్తూనే నాటకాల్లో కూడా నటిస్తూ ఉండేవారు.
ఇరుగు పొరుగు ఇల్లంటే ఏదో ఒక సందర్భంలో చూస్తూ ఉంటారు కదా, అలాగే తెలంగాణ శకుంతల గారి ప్రవర్తన, మాట తీరు ఆయనకు అర్థమవుతూ ఉండేవి. అయితే ఒకసారి ఆయన వేయబోయే నాటకంలో నటించవలసిన అమ్మాయికి దర్శకుడికి ఏదో గొడవ. ఒక రకంగా చెప్పాలి అంటే దర్శకుడిని కూడా ఆవిడ డామినేట్ చేసిందట. అయితే ఆ నాటక సభ్యులు ఆవిడతో ఇక కుదరదని కొత్త అమ్మాయిని ఎవరినైనా నాటకంలో చేర్చుకుందాం, అందువల్ల ఆవిడ కూడా వినయంగా నటిస్తుంది కదా అని కొత్త అమ్మాయి కోసం వెతకడం మొదలుపెట్టారు. అయితే అప్పుడే రామారావు గారికి శకుంతల గారు గుర్తు వచ్చి వారి అమ్మగారి దగ్గరకు వెళ్ళి, అమ్మ నేను ఇలా మీ ఎదురింట్లో ఉంటాను, మేము అప్పుడప్పుడు ఇలా నాటకాలు వేస్తూ ఉంటాము, అయితే మా నాటకంలో ఒక మంచి అమ్మాయి క్యారెక్టర్ ఉంది, ఆ క్యారెక్టర్ మీ అమ్మాయి శకుంతల వేస్తే చాలా బాగుంటుంది అని చెప్పడం జరిగింది. నిజానికి బాంబే అంతా అప్పట్లో సినిమాల హవా నడుస్తూ ఉంది. సడన్గా నాటకాల గురించి వినేపాటికి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. అయితే నాటకం అసలు ఎలా మొదలవుతుంది, ఏంటి అదంతా కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదంతా విన్న తర్వాత వాళ్ళ అమ్మగారు, అదేనండి శకుంతల గారి అమ్మగారు, నా కూతురికి తెలుగు అంతగా రాదు, అందులోనూ నటన అంటే ఏమిటో సరిగ్గా తెలియదు, మీరు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది, అందువల్ల మీరు వేరే ఇంకెవరైనా అమ్మాయిని మీ నాటకంలో చేర్చుకోండి అని తేల్చి చెప్పేశారు. అయితే రామారావు గారు అప్పుడు శకుంతల గారి తల్లితో, నేను మీ అమ్మాయిని గమనిస్తూనే ఉన్నాను, ఆవిడ ఏకసంతాగ్రాహి, అందువల్ల మనం ఏం చెప్పినా తను ఏం విన్నా చూసినా ఇట్టే పసిగట్టేయగలదు, అందువల్ల ఆ అమ్మాయికి డైలాగులు, యాక్టింగ్ అంతా నేను చూసుకుంటాను, మీరు ఒప్పుకుంటే చాలు అని వారిని మొత్తానికి ఒప్పించారు. తరువాత శకుంతల గారికి అసలు నాటకం అంటే ఏమిటి, ఎలా నటించాలి మొత్తం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆవిడ్ని నటింపజేశారు. ఆ నాటకం పేరు ఒంటికాలి పరుగు. ఆ నాటకాన్ని రవీంద్ర భారతిలో ప్రదర్శించారు. నిజానికి ఈ నాటకానికి ఒకరోజు ముందు శకుంతల గారిని రవీంద్ర భారతి తీసుకువెళ్ళి ఆ స్టేజ్ మీదకి ఎలా ఎంట్రీ ఇవ్వాలి, ఎలా నటించాలి, ఎక్కడ నుంచోవాలి, నాటకం అయిపోయిన తర్వాత ఎటు నుంచి వెళ్ళాలి, ఇదంతా కూడా చాలా క్లియర్గా చెప్పారు. నాటకం మొత్తం ప్రదర్శించారు. జనాలు అంతా చూశారు. చివరిలో శకుంతల గారి నటనకు గాను ఆడియన్స్ అందరూ చప్పట్లు కొడుతూనే ఉన్నారు. అది గమనించిన శకుంతల గారు ఇంతలా ఎంకరేజ్ చేస్తారా అని తెలుసుకొని అప్పుడప్పుడు నాటకాల్లో నటిస్తూ ఉండేవారు. అంతా సజావుగా సాగుతున్న సమయంలో ఒకరోజు వారి తండ్రి గారు చనిపోయారు.
ఆ ఫ్యామిలీకి ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అప్పటికి శకుంతల గారు నాటకాల్లో నటిస్తుండడంతో అదే ఇక జీవనాధారంగా చేసుకోవాలి అని ఆవిడ నిర్ణయించుకు పూర్తిగా నటిగా మారిపోయారు. సంధ్యాఛాయ, రాగరాగిని, గారడి, పుణ్యస్థలి, తరంగాలు ఇలాంటి ఎన్నో నాటకాల్లో లేడీ క్యారెక్టర్లను ప్రదర్శించి అందరి మెప్పు పొందింది. అయితే ఇలా ఆవిడ నటిగా కొనసాగుతున్న సమయంలోనే ఒక నటుడు ఆవిడికి పరిచయం అయ్యారు. నిజానికి ఆయన నాటకాల్లో నటించడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగి కూడా. ఆ పరిచయం ప్రేమగా మారింది. ప్రేమ పెళ్లి వరకు వెళ్ళింది. వీరి పెళ్లికి శకుంతల గారి ఇంట్లో కూడా ఒప్పుకున్నారు. అదే సమయంలో అంటే శకుంతల గారు నటిగా ఎన్నో నాటకాల్లో బిజీగా నటిస్తున్న సమయంలోనే రెండుసార్లు ఆవిడికి యాక్సిడెంట్లు జరిగాయి. మొదటి యాక్సిడెంట్కి అంతగా ఆవిడికి ఇబ్బంది కలగకపోయినా రెండవసారి మాత్రం ఆవిడికి రెండు కాళ్ళు పూర్తిగా విరిగిపోయాయి. ఇదే విషయాన్ని ఆవిడ ఒక ఇంటర్వ్యూలో కూడా పంచుకున్నారు. ఆ యాక్సిడెంట్ వల్ల స్టేజ్ మీద ఆవిడ నాటకాలు వేయడం ఎంతో కష్టమైపోయింది. అదే సమయంలో బెంగాల్ సినిమా దర్శకులు గౌతమ్ ఘోష్ గారు నాటకాల్లో నటించే వారందరినీ సెలెక్ట్ చేసుకొని మా భూమి అనే సినిమాని తెరకెక్కిస్తున్నారు. అయితే అప్పటికే ఆవిడ నాటకరంగంలో ఎంతో గుర్తింపును సాధించారు. ఈ విషయం తెలిసి సహనటులు గౌతమ్ ఘోష్ గారికి శకుంతల గారి గురించి చెప్పడం జరిగింది. అయితే గౌతమ్ ఘోష్ గారు నేరుగా శకుంతల గారి దగ్గరకు వచ్చి, మీరు సినిమాలో నటించడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఆవిడికి ఒక డూపును కూడా సిద్ధం చేశారు. మా భూమి షూటింగ్ అంతా కంప్లీట్ అయింది. సినిమా కూడా విడుదలైంది. ఆ తర్వాత శకుంతల గారికి కుక్క అనే సినిమాలో అవకాశం వచ్చింది. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై నవంబర్ పద్నాలుగవ తారీఖున విడుదలైంది. ఈ సినిమాలో నటించిన నటనకు గాను శకుంతల గారికి ఉత్తమ నటిగా నంది అవార్డు కూడా దక్కింది. నిజానికి వీళ్ళు హైదరాబాద్ షిఫ్ట్ అయిన సమయం ఎలాంటిది అంటే, అప్పటికి ఇంకా తెలుగు సినీ పరిశ్రమ హైదరాబాద్కి రాలేదు, మద్రాసులోనే ఉండేవారు. అందువల్ల సినిమాల్లో అక్కడక్కడ ఛాన్సులు తప్ప ఎక్కువగా సినిమా షూటింగులు ఏవి హైదరాబాద్లో జరిగేవి కాదు. అందువల్ల శకుంతల గారికి చాలా తక్కువ అవకాశాలు వస్తూ ఉండేవి. ఆ వచ్చే అవకాశాల్లో కూడా ఎక్కువ శాతం మద్రాసు నుంచి వచ్చేవి. మా సినిమాలో మీకు వేషం ఉందని, ఆ వేషం మీరు వేస్తే చాలా బాగుంటుంది అని రమ్మని ఫోన్లో వచ్చినప్పటికీ ఆవిడ మద్రాసు అనేపాటికి కొంచెం ఆలోచించేవారు. నెమ్మదిగా శకుంతల గారి కాళ్ళు నయమవ్వడం, అంతా సర్దుకోవడం జరిగింది. మరలా శకుంతల గారు నాటకాల వైపు అడుగులు వేశారు. వందల కొద్దీ నాటకాలను వేశారు. అలాగే ఆ నాటకాలని తొమ్మిది వేల సార్లు ప్రదర్శించారు. అంటే ఇప్పటి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఒక నాటకాన్ని ఒకసారి మాత్రమే ప్రదర్శించడం కాదు, వేరువేరు ప్రాంతాల్లో అదే నాటకాన్ని ప్రదర్శిస్తూ ఉంటారన్నమాట. అలా నటిస్తున్న శకుంతల గారికి దాదాపు పద్నాలుగు వందల సార్లు ఉత్తమ నటిగా అవార్డులు దక్కాయి. నాలుగు సార్లు ఉత్తమ నటిగా శారదా అవార్డును కూడా అందుకున్నారు మన శకుంతల గారు. ఆ తరువాత మన శకుంతల గారు నాటకం రంగంలో నుంచి సినిమాల్లోకి అడుగుపెట్టింది మళ్ళీ ఆర్ నారాయణమూర్తి గారు ఇచ్చిన ఎర్ర సైన్యం అనే సినిమాలోనే అవకాశంతో. కరెక్ట్గా అదే సమయంలో మన ఫ్యామిలీ మూవీస్ డైరెక్టర్ అయిన కృష్ణవంశీ గారు గులాబీ అనే సినిమాని హైదరాబాద్లో తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే ఆ సినిమాకి ఒక మంచి రెబల్ లేడీ క్యారెక్టర్ కావాల్సి రావడంతో ఆ క్యారెక్టర్ని మన శకుంతల గారికి ఇచ్చారు. అయితే ఆ తర్వాత కూలన్న అనే సినిమాలో కూడా నటించారు. ఆవిడ చెప్పే డైలాగ్స్ అందరికీ నచ్చడమే కాకుండా ఆవిడ మాస్ క్యారెక్టరైజేషన్ కూడా మన దర్శకరత్న దాసరి నారాయణరావు గారికి చాలా నచ్చడంతో ఒసే రాములమ్మ అనే సినిమాలో ఆవిడికి ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఒసే రాములమ్మ షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకుని పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో విడుదలైంది. ఆ రోజుల్లో ఘన విజయాన్ని సాధించడమే కాక తెలంగాణ శకుంతల గారికి కూడా ఒక మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ఆ తరువాత వరుస అవకాశాలు మన శకుంతల గారికి వస్తూనే ఉన్నాయి. అయితే శకుంతల గారు సినిమాల్లో నటించడం ఆవిడ భర్తకి నచ్చేది కాదట. అలా మొత్తానికి ఆవిడ సినిమాల్లో నటించాలి అని గట్టి నిర్ణయాన్ని తీసుకున్నారు. అప్పటి నుంచి మళ్ళీ ఆవిడకి వరుస అవకాశాలు వస్తూనే ఉన్నాయి. భద్రాచలం, నువ్వు నేను అనే సినిమాలో హీరోయిన్ గారి అత్త క్యారెక్టరు ఎంతో బాగా పోషించారు, కాదు జీవించారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఆ సినిమాలో ఆవిడ ఒక విలన్ అని చెప్పొచ్చు. నరసింహనాయుడు, వీడే, అభిమన్యు, విష్ణు, నీ స్నేహం వంటి చిత్రాల్లో నటించారు. అంతేకాకుండా ఒక్కడు సినిమాలో ప్రకాష్ రాజ్ గారి తల్లిగా, అలాగే ఒక కుక్కకి ట్రైనింగ్ ఇస్తూ ఆవిడ నటించిన నటన అందరికీ గుర్తుండిపోతుంది. నిజానికి శకుంతల గారి పేరు తెలంగాణ శకుంతలగా ఎవరూ మార్చలేదు. ఆవిడ ఆ తెలంగాణ యాసని తన సొంతం చేసుకొని ఎంతో బాగా నటించేవారు. ఆ యాసలో ఆవిడ ఇమిడిపోవడంతో ఆవిడ్ని తెలంగాణ శకుంతల అని పిలవడం మొదలుపెట్టారు. ఓన్లీ తెలంగాణ యాసనే కాదండి, రాయలసీమ యాసలో కూడా ఈవిడ నటన మహా అద్భుతంగా ఉంటుంది. ఏందిరా నీ యవ్వ అంటే ఎవరికైనా కానీ చెమటలు పట్టాల్సిందే. ఓన్లీ లేడీ విలన్గానే కాక కామెడీ కూడా ఈవిడదైన రీతిలో నటిస్తూ చెరగని ముద్రను వేశారు. ఉదాహరణకి ఎవడిగోల వాడిది, లక్ష్మి, సైనికుడు, దుబాయ్ సీను, బెండప్పారావు ఆర్ఎంపీ, అంతేకాక పెళ్ళాంతో పనేంటి అనే సినిమాలో కొండవలస గారి భార్యగా నటిస్తూనే ఒకవైపు సాత్వికంగా కనబడుతూ కోపం వచ్చినప్పుడు మాత్రం భద్రకాళిలా మీద పడే క్యారెక్టర్లో జీవించారనే చెప్పాలి. నాటక రంగంలోనే కాక సినిమా రంగంలో కూడా ఆవిడదైన ముద్రను వేశారు. అలాగే ఎన్నో అవార్డులు, రివార్డులను అందుకున్నారు మన తెలంగాణ శకుంతల గారు. జూన్ పద్నాలుగు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో శకుంతల గారికి గుండెపోటు రావడంతో ఆవిడ తన స్వగృహంలోనే మనందరినీ వదిలి వెళ్ళిపోయారు తెలంగాణ శకుంతల గారు. మన తెలంగాణ శకుంతల గారికి ఇద్దరు పిల్లలు, ఒక బాబు, ఒక పాప. ఇద్దరికి పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. ఏది ఏమైనప్పటికీ మన తెలుగు చిత్ర పరిశ్రమ ఒక గొప్ప నటిని కోల్పోయిందనే చెప్పాలి.
ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, సంఘటనలను ప్రత్యక్షంగా చూడడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.